Why dip your toe when you can dive right in?
Why let things simmer when you can cook up a storm?
Why live life in half measures when you can live it to the brim?
Opposition లేకపోతేనే మాకు మేమే అపోజిషన్ అవుతాం, ప్రశ్నించే గొంతులవుతాం, ఆన్సర్లు ఇచ్చుకుంటాం, ప్రజా సమస్యలపై ఒంటి చేత్తో పోరాడతాం అన్న రీతిలో సాగుతున్న ఏపీలో అసెంబ్లీ సమావేశాలు. శాసన మండలిలో అయితే మంత్రుల్ని నిలదీయడంలో వైసీపీ ధీటుగా పోరాడుతోంది. డిఎస్పీ పోస్టింగ్ల సమస్య, అలాగే వైజాగ్లో మెట్రో ట్రైన్ ప్రాజెక్ట్, విజయనగరంలో డయేరియా ఇష్యూ, గిరిజన ప్రాంతాల్లో డోలి వెతలు, ఇలా సమస్య ఏదైనా కూడా చర్చ మాత్రం చాలా ఘాటుగానే జరిగింది.
స్వపక్షం వర్సెస్ స్వపక్షం, నో విపక్షం. ఏపీ చట్టసభల్లో దృశ్యం భళారే దృశ్యం. ప్రశ్నలు వాళ్ళవే, ఆన్సర్లు వాళ్ళవే. క్వశ్చన్లిచ్చి కానరాని వైసీపీ ఎమ్మెల్యేలు. బడ్జెట్ ప్రసంగం తర్వాత బుధవారం సమావేశమైన అసెంబ్లీలో స్వపక్ష ఎమ్మెల్యేలే విపక్ష పాత్రను పోషించి ప్రశ్నలతో మంత్రుల బుర్రల్ని వేడెక్కించారు. విశాఖ మెట్రోపై ప్రశ్నించిన గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ 6 ఏళ్ల కిందటే అప్పటి టీడీపీ ప్రభుత్వం విశాఖ మెట్రోపై ప్రతిపాదనల్ని పంపిందని, కానీ వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని గుర్తు చేశారు. పునర్విభజన పేరుతో విశాఖ జిల్లా పరిధిని వైసీపీ తగ్గించినా నగరం ప్రాధాన్యత దృష్ట్యా మెట్రో పరిధిని పెంచి పూర్తి చేయాల్సిందిగా కోరారు. 1998 డిఎస్సిలో ఇంకా పోస్టులు దక్కని 1815 మందికి అవకాశం ఇవ్వాలంటూ బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు ప్రశ్నను లేవనెత్తారు. 1998 డిఎస్సిలో కొందరికి ఎన్టీఎస్ ద్వారా పోస్టింగ్స్ ఇచ్చామని, ఇంకా 600 ఖాళీలున్నాయని ముఖ్యమంత్రితో చర్చించి వాటిని కూడా భర్తీ చేస్తామని చెప్పారు మంత్రి లోకేష్.
గత ప్రభుత్వం నోటిఫై చేసిన వేకెన్సీస్ 4534 అధ్యక్ష. దాంట్లో అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇప్పటికి ఇచ్చింది 3939, అంటే ఒక 600, సుమారుగా ఒక 600 వేకెన్సీస్ ఉన్నాయి. గౌరవ సభ్యులు ఇంకెక్కువ ఉన్నాయన్నారు అధ్యక్ష. ఆ వివరాలు నేను తీసుకొని దాన్ని ఎట్లా టేకప్ చేయాలో చేస్తా అధ్యక్ష.
మహిళా సంరక్షక కార్యదర్శుల భవిష్యత్పై ఏపీ అసెంబ్లీలో సీరియస్ గా చర్చ జరిగింది. వాళ్ల విధులపై క్లారిటీ ఇవ్వాలంటూ ప్రభుత్వాన్ని నిలదీశారు ఎమ్మెల్యే కూన రవికుమార్. 5 డిపార్ట్మెంట్లకు జవాబిచ్చుకోవాల్సిన దుస్థితి నుంచి వాళ్లను కాపాడాలని వేడుకున్నారు. అయితే మొదట వాళ్లు పోలీసుల సంరక్షకుల అనేది తేలాల్సిందని, ఆ తర్వాతే దీనిపై నిర్ణయం తీసుకుంటామని చెప్పారు హోంమంత్రి అనిత.
13,000 మందికి గత ప్రభుత్వం కనీసం ఏ అవగాహనతో ఇచ్చారో అర్థం కాలేదు అధ్యక్ష.
నేను ప్రభుత్వానికి అడిగేది, మీరు ఇప్పటికైనా దానిని ఉపసంహరించుకుంటున్నారా? వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్లో కొనసాగించాలనుకుంటున్నారా? పోలీస్ డిపార్ట్మెంట్లో కొనసాగించండి.
ఓకే,
లేదా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కే మీరు కన్ఫైన్ చేస్తారా? ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి కన్ఫైన్ చేయండి. ఇది మానసిక క్షోభ అధ్యక్ష. ప్రభుత్వానికే ఒక అవగాహన లేనప్పుడు కింద పనిచేసేటటువంటి సిబ్బందికి ఏ రకంగా ఇది ఉంటుంది?
ఈ గౌరవ సభ్యులందరూ కూడా ఈ విషయంలో, ఈ మహిళా కార్యదర్శుల విషయంలో మనం ఏం చేస్తే వాళ్ళ సేవలు వినియోగించుకునేటట్టుగా ఉంటుందో గౌరవ సభ్యులు ఎవరైనా లిఖితపూర్వకంగా మాకు సూచనలు సలహాలు ఇచ్చినా దాన్ని బేస్ చేసుకొని అదేవిధంగా మనం డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా చర్చించి దీని మీద నిర్ణయం తీసుకొని యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మహిళా కార్యదర్శులకి వాళ్ళకు ఒక సంరక్షణ కార్యదర్శులకి, మహిళా సంరక్షణ కార్యదర్శులకి ఒక జాబ్ చార్ట్ ఇస్తామని చెప్పి సభ ద్వారా మీ ద్వారా సభకు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
దీనిపై కోర్టులో 7 రిట్ పిటిషన్లున్నాయని, ఎలాంటి నోటిఫికేషన్ శిక్షణ లేకుండానే గ్రామ మహిళా సంరక్షక కార్యదర్శులకు సిఐ దాకా ప్రమోషన్లు ఇచ్చే అవకాశం కల్పించారని చెప్పారు హోంమంత్రి అనిత. సభ సూచనల్ని తీసుకుని పోలీస్ శాఖతో చర్చించి కొత్త జాబ్ చార్ట్ ఇస్తామన్నారు. అని హోంమంత్రి సమాధానంతో కూన రవి సంతృప్తి చెందలేదు. మిగతా సభ్యులు కూడా దీనిపై ప్రశ్నల్ని లేవనెత్తడంతో తర్వాత మళ్లీ చర్చిద్దామని వారించారు సభాపతి అయ్యన్న. AP Assembly సమావేశాల్లో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. క్వశ్చన్ అవర్లో ప్రభుత్వానికి వైసీపీ సభ్యులు వేసిన ప్రశ్నలు ప్రస్తావనకు వచ్చాయి. కానీ ప్రశ్నలు వేసిన వైసీపీ ఎమ్మెల్యేలు సభకే రాలేదంటూ ఖాళీ కుర్చీల్ని చూపించారు స్పీకర్.
క్వశ్చన్ నెంబర్ 4 అండి. ఈ క్వశ్చను దాసరి సుధ గారు, చంద్రశేఖర్ గారు, రూపకాష్ గారు, వైసీపీ ఎమ్మెల్యే గారు క్వశ్చన్ వేశారు. పాపం రాలేదు అంటే క్వశ్చన్ వాయిదా వేస్తున్నాను.
ప్రశ్నోత్తరాల తర్వాత బడ్జెట్ పద్దులపై చర్చ జరిగింది. 3 బిల్లుల్ని శాసనసభలో ప్రవేశపెట్టింది ప్రభుత్వం. ఇద్దరికి మించి పిల్లలున్న వాళ్ళు స్థానిక సంస్థల్లో పోటీకి అనర్హులన్న నిబంధనను తొలగిస్తూ పంచాయతీరాజ్, మున్సిపల్ చట్టాల్లో సవరణ బిల్లును ప్రవేశపెట్టారు. 2023-2024కు సంబంధించి కాగ్ నివేదికను సభ్యులకు అందజేసింది ఏపీ ప్రభుత్వం. గిరిజన సమస్యలపై మాట్లాడిన మంత్రి గుమ్మిడి సంధ్యారాణి డోలీల మోత లేకుండా 2500 కోట్లతో 2000 గ్రామాలకు రోడ్లు వేస్తున్నామన్నారు. గత ప్రభుత్వం రద్దు చేసిన గిరిజన సంక్షేమ పథకాల్ని పునరుద్ధరిస్తామని మాటిచ్చారు. ఏపీలో డయేరియా వ్యాప్తి మరణాలపై శాసనమండలిలో హాట్ హాట్గా డిబేట్ జరిగింది. ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే డయేరియా వ్యాప్తి జరిగిందని, మరణాల సంఖ్యను కూడా ప్రభుత్వం నిర్ధారించడం లేదని వైసీపీ ఆరోపించింది. ప్రతిపక్షాలు అనవసర రాద్ధాంతం చేస్తున్నాయంటూ వైద్యారోగ్య శాఖ మంత్రి స్పష్టం చేయడంతో వైసీపీ దానిపై కస్సుమంది. డయేరియా వ్యాప్తితో మరణాలు నమోదైనట్లు డాక్టర్లే చెప్పారని, స్వయంగా డిప్యూటీ సీఎం వచ్చి గ్రామంలో సమావేశం పెట్టారని, చనిపోయిన 10 కుటుంబాలకు తన సొంత డబ్బుల్నిచ్చారని గుర్తు చేశారు ఎమ్మెల్సీ బొత్స.
వారు డిప్యూటీ సీఎం గారు ఆ గ్రామానికి వచ్చారు, పర్యవేక్షించారు. అదంతా కూడా అధికారులతో సమావేశం పెట్టారు. పెట్టిన తర్వాత 10 మంది చనిపోయారని చెప్పి ఆయనే డిక్లేర్ చేసి 10 మందికి నేను నా సొంత డబ్బుని ఎక్స్చేంజ్ చేస్తాను, ఆ తర్వాత ఎంక్వైరీ ఒక ఉన్నతాధికారి వచ్చి దాన్ని పర్యవేక్షించి చూస్తున్నారు, అయిన తర్వాత ఎస్కేషన్ ప్రకటిస్తామని చెప్పడం కూడా అక్కడ జరిగింది అధ్యక్ష. అక్కడ మా ఇది జిల్లా సమీక్షా సమావేశంలో ఆయన ఆఫీసర్తో మాట్లాడినప్పుడు చెప్పారు అధ్యక్ష. ఆ తదుపరి మర్నాడు మాజీ ముఖ్యమంత్రి గారు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పర్యవేక్షించే వారిని కూడా వచ్చారు అధ్యక్ష. ఆయన కూడా చూస్తే సుమారు 13 మంది చనిపోయారు అధ్యక్ష ఈ డిసీజ్ వల్ల. ఇవన్నీ జరుగుతుంటే మంత్రి గారు వచ్చి ఏమీ లేదని చెప్పడం.
ఏదో సామెత ఉంది కదా, ఎక్కడైనా జరిగితే దాని మీద ఏదైనా వేరుకుందామని పోయేలాగా ఉన్నట్టు ఉంది అధ్యక్ష. 12వ తేదీ 13వ తేదీ జరిగితే 19వ తేదీ వెళ్ళారు. మేము ట్వీట్ చేయడం వల్ల అని చెప్పడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇంకోటి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు అక్కడ వెళ్ళారు అధ్యక్ష. ఒక అంటున్నది అంటే ఆరోగ్య శాఖ మంత్రి రాలేదని. అయ్యా, జగ్గయ్యపేట జరిగినా, దాచేపల్లి జరిగినా, ఎక్కడ జరిగినా కూడా మేము వెళ్తున్నాం అధ్యక్ష. ప్రభుత్వం తరపున గౌరవ ఉప ముఖ్యమంత్రి గారే స్వయంగా వెళ్తున్నప్పుడు సరే ఉప ముఖ్యమంత్రి గారు వెళ్తామన్నారు, వెళ్ళారు. ఆయన అక్కడ దాతృత్వం అధ్యక్ష, దాతృత్వం ఆయన తన నుంచి తను చనిపోయిన కుటుంబాలకి ఇస్తానని చెప్పడం. ప్రభుత్వము ఎక్స్గ్రేషియా డయేరియా కేసుల్లో ఎక్స్గ్రేషియా ఇచ్చిన దాఖలాలు లేవు, ఆ ప్రొవిజన్స్ కూడా లేవు అధ్యక్ష.
ఈ క్రాప్ ఉచిత పంటల బీమా పథకంపై ఏపీ శాసనమండలిలో వాడివేడిగా చర్చ జరిగింది. తమ హయాంలో అమలు చేసిన పంటల బీమా పథకాన్ని వైసీపీ సభ్యులు చెప్పుకొస్తే వైసీపీ సభ్యుల ప్రశ్నలకు ధీటుగా సమాధానమిచ్చారు మంత్రి అచ్చెన్నాయుడు. గత 5 ఏళ్లలో ఒక్క రబీ సీజన్కి కూడా ఇన్సూరెన్స్ కట్టలేదని విమర్శించారు.
ఈ క్రాప్ ద్వారా నమోదైనటువంటి ప్రతి రైతుకి ప్రతి ఎకరాకే కూడా వాళ్ళతోటి సంబంధం లేకుండా ఇన్సూరెన్స్ కట్టేటువంటి విధానం ఏదైతే గత ప్రభుత్వంలో ఉందో దాన్ని కొనసాగించేటువంటి దానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని రైతులకి మేలు చేయాలి. దానికి ఏ పేరన్నా పెట్టుకోండి, ఏమైనా పర్లేదు, రైతులకి మేలు జరిగేటువంటి విధంగా నిర్ణయం తీసుకుని ఇన్సూరెన్స్ ప్రీమియం మొత్తం ప్రభుత్వం చెల్లించాలనేటువంటిది మీ ద్వారా కోరుతున్నాం అధ్యక్ష.
డబ్బే కట్టలేదు. మీరు ఒకవేళ ఇది తప్పు అయితే ఆఫీసర్స్ ఉన్నారు, మీరు ఒక ఇద్దరు రండి, మా ఆఫీసర్స్ ఒక ఇద్దరు ఉంటారు, నేనుంటాను, రికార్డ్స్ బయట పెడతాం. సీక్రెట్ ఏమీ లేదు, దాపరికం అనేది లేదు, కాగితాలు అనేవి ఉండవు ఎక్కడ కూడా. ఇది జరిగింది అధ్యక్ష. ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ క్రాప్ ఎంతమందికి అయింది ఈ రాష్ట్రంలో? ఈ క్రాప్ ఫుల్ఫిల్గా చేశాం మనం. మీరు ఎక్కడికి వెళ్ళండి, ఏ సచివాలయం దగ్గరికి వెళ్ళండి, ఈ క్రాప్ జరగలేదు.
శాసనసభలో విపక్షం లేని లోటును స్వపక్షమే తీర్చగా మండలిలో అపోజిషన్ ఎమ్మెల్సీలు కూటమి సర్కార్ను ప్రశ్నలతో కార్నర్ చేశారు. టోటల్గా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల రెండవ రోజు హాట్ హాట్గా ముగిసింది.